మనలో ఎంతో మంది శారీరకంగా ఎలాంటి సమస్యలు లేకున్నా బతుకు పోరాటంలో అలసిపోతుంటాం కానీ కేరళలోని కేవీ రబియా అనే యువతి మాత్రం తాను రెండు చక్రాల కుర్చీకే పరిమితమైన నలుగురికి సేవ చేస్తూ దేశ వ్యాప్తంగా గుర్తింపు పొందారు అంతేకాదు తన జీవితంలో వెలుగులు నింపుకుంటూ నలుగురికి ఆ కాంతిని పంచుతున్నారు రబియా ఆమె జీవితం మనందరికీ స్ఫూర్తినిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు కేవీ రబియా పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఐదున కేరళలోని మలప్పరం జిల్లా విలియక్కాడు అనే కుగ్రామంలో పుట్టారు ఆమె ఊరికి కనీసం రోడ్డు కాదు కదా కరెంట్ కూడా నాడు లేదు అయితే పేద మప్పాలియా కుటుంబంలో పుట్టిన ఆమెకు చదువు అంటే ఇష్టం బాగా చదువుకుని నలుగురికి ఉపయోగపడే ఉద్యోగం తరగతి వరకు పక్క చదువుకున్న ఇంటర్మీడియట్ కోసం కాలేజీలో చేరారు అయితే సరిగ్గా పదిహేడేళ్ల వయసులో ఆమెకు పోలియో సోకింది ఇలా ఎంత వయసులో పోలియో రావడం చాలా అరుదు కానీ దురదృష్టవ రబియాకు పోలియో వచ్చి రెండు కాళ్లు చచ్చిబడిపోయాయి ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా ఆమె మళ్లీ లేచి నిలబడడం కష్టమన్నారు డాక్టర్లు పదహారేళ్లు జీవితం కోసం పరిగెత్తిన రబియా చక్రాల కుర్చీకే పరిమితం అవడంతో ఏడాది పాటు కుంగిపోయింది కనీసం బాత్రూమ్ కి వెళ్లాలన్న అమ్మ సాయం కావాల్సి రావడంతో కన్నీరు పెట్టుకుంది కానీ ఆమె మేనమామ ధైర్యం చెప్పి చదువుకుంటే జీవితంలో ఎంతో సాధిస్తావు చదువు ముఖ్యం వైకల్యం ఉందని ఓడిపోవద్దు వైకల్యాన్ని ఎదిరించాలని ధైర్యం చెప్పారు ఇటు తండ్రి కూడా నేనున్నాను ప్రాణం పోయే వరకు నువ్వు ఓడిపోకుండా నేను చూసుకుంటానని రబియా చేయి పట్టుకుని మరీ చెప్పారు ఆయన దీంతో డిగ్రీ నుంచి ఆ తర్వాత పీజీ వరకు కష్టపడి చదువుకున్నా అయితే ఆ సమయంలోనే దేశ వ్యాప్తంగా అక్షరాస్యత ఉద్యమం మొదలైంది అది చూసిన ఆమె తాను ఇంటి దగ్గరే రెండు చక్రాల కుర్చీలో కూర్చుంటే ఏం ఉపయోగం నాకు రెండు చదువులు బాగున్నాయి చదువు చెప్పే ఓపిక ఉందని గ్రామంలోని తన ఇంటినే తరగతి గదిగా మార్చేసింది రబియా తాను చదువు చెబుతానని వయోజన విద్యను ప్రారంభించింది ప్రతి ఒక్కరూ కనీసం రోజుకు గంటైనా రావాలని తన తల్లిని ప్రతి ఒక్కరి ఇంటికి పంపించి మరీ చదువు కోసం రావాలని బ్రతిమలాడించింది అయితే ఆమె కష్టానికి ఫలితం రెండు నెలల్లోనే దక్కింది చదువు తెలియని వారు మెల్లిగా అక్షరాలు నేర్చుకుని సంతకం పెట్టే వరకు చేరుకున్నారు దీంతో ఒక్కొక్కరుగా ఇల్లంతా కూడా చదువు కోసం వచ్చిన మధ్య వయస్కులు వృద్ధులతో కలకలలాడుతూ ఉండేది బోర్డు పక్కన కుర్చీలో కూర్చొని పిల్లలకు పాఠాలు చెప్పేవారు ఆమె చదువు చెప్పే విధానం విద్యాశాఖ అధికారులకు తెలియడంతో సందర్శించారు వారు వచ్చే సమయానికి సాయంత్రం పూట ఎనభై ఏళ్ల వృద్ధురాలు తన మనవరాలను కూర్చోబెట్టుకుని చదువుకుంటోంది అరవై శాతం మంది మెల్లిగా చదవడం నేర్చుకున్నారు అయితే వారు వచ్చే సమయానికి అక్కడ కరెంటు లేదు గుడ్డి దీపం దగ్గరే చదువుకుంటూ ఉన్నారు రబియా చూసి మెచ్చుకున్న అధికారులు మీడియాను పిలిచి మరీ ఆమె ఘనతను మెచ్చుకున్నారు అయితే తమ తరపున ఏం కావాలి అని అడగడంతో నాకేమీ వద్దు నా ఊరికి కరెంటు తో పాటు రోడ్డు కూడా వేయమని కోరారామె వెంటనే కలెక్టర్ కు ఈ విషయం తెలియగానే రోడ్డుతో పాటు కరెంటు కూడా వారంలో ఏర్పాటు చేసేశారు ఆ రోడ్డుకి అక్షర అనే పేరు పెట్టారు రబియా అక్షర రోడ్డు అంటే వెలిలిక్కాడు అని అందరూ గుర్తిస్తారు ఇదంతా రబియా ఘనతే అంతేకాదు ఆ తర్వాత చలనం అనే స్వచ్ఛంద సంస్థను నెలకొలిపారు రబియా తనకొచ్చిన పేరుతో మరింత మందికి సేవ చేయాలనుకున్నారు తానే ప్రెసిడెంట్ గా ఉంటూ ఆరు స్కూల్స్ నడుపుతూ ఉన్నారు ఇక విరాళాలు వచ్చినా సరే రూపాయితో సహా లెక్క చెప్పి మరి ఆమె వికలాంగులకు మానసిక రుగ్మతలు సేవ చేస్తూ ఉన్నారు ఆమె సేవలను మెచ్చిన కేంద్రం నాడు ప్రధాని నరసింహారావు చేతుల మీదుగా పంతొమ్మిది వందల తొంభై మూడు లో నేషనల్ యూత్ అవార్డు తో సత్కరించింది ఆ తర్వాత కన్నాగి స్త్రీ శక్తి పురస్కార్ అవార్డును కూడా అందుకున్నారు కుర్చీలకే పరిమితమైన వందలాది మంది వికలాంగులు వారి తల్లిదండ్రుల మొహంలో చిరునవ్వులకు కారణమైంది రబియా అయితే జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు వైకల్యం ఉన్న జీవితంలో మంచి పేరు తెచ్చుకున్న రబియా సంవత్సరంలోనే క్యాన్సర్ బారిన పడ్డారు మానసికంగా ధైర్యంగా ఉన్న రబియా త్రిసూరులోని అమలా హాస్పిటల్లో కీమోథెరపీ చేయించుకుని మళ్లీ ఆరోగ్యంగా బయటకు వచ్చి సేవా కార్యక్రమాలు మొదలు పెట్టారు ఆ వెంటనే రెండు వేల రెండులో తన జీవిత కాల కోరికైన మక్కాకు వెళ్లి దైవ దర్శనం చేసుకుని వచ్చారు మళ్లీ సంతోషంగా ఉన్నాను అనుకునే లోపు రెండు వేల నాలుగులో బాత్రూంలో జారి మెడకు దెబ్బ తాకి పక్షవాతం వచ్చేసింది దీంతో ఆమె శరీరాన్ని సరిగ్గా కదిలించలేకపోయింది అంటే దాదాపు చేతులు కూడా చచ్చిబడిపోయాయి ఇక తన జీవితాన్ని గుర్తులను థియేటి జ్ఞాపకాలను పుస్తకాల రూపంలో తీసుకొచ్చారు రబియా మాటలు కూడా రాలేని స్థితిలో ఉన్న కళలకు రెక్కలు అనే పుస్తకంతో ఆత్మ కథగా తీసుకొచ్చి ఎంతో పేరు తెచ్చుకున్నారు అంటే కాళ్లు పనిచేయడం లేదు చేతులు పనిచేయడం లేదు మెదడు కూడా కాస్త అటు ఇటుగా మొద్దు బారింది ఇక బాడీ అయితే అసలు కదలడం లేదు అయినా సరే ఆమె వ్యవహరిస్తూనే ఉన్నారు ఆమె అక్కడ ఆగిపోయింది కానీ ఆమె ఆశయం పరిగెత్తింది వంద మంది వాలంటీర్స్ తో ఆమె మళ్లీ మొదలు పెట్టి చదువు అనే యజ్ఞం మాత్రం కొనసాగిస్తూనే ఉంది మరో రెండు పుస్తకాలు రాసి వాటి రాయల్టీతో వచ్చే డబ్బులతో కాలం వెల్లదీస్తూ ఉంది రబియా రెండు వేల ఇరవై రెండులో ఆమె సేవలను గుర్తించిన ప్రభుత్వం రబియాను పద్మశ్రీతో సత్కరించింది ఈ బిరుదు చాలు రబియా గొప్పతనం ఏంటో చాటేందుకు పదహారేళ్లు సాధారణ మనిషిగా బ్రతికి పదిహేడేళ్లు వచ్చే సమయానికి వైకల్యం బారిన పడిన రబియా ఆ తర్వాత చివరకు మాట్లాడలేని స్థితికి చేరుకోవడం విచారకరం ఆమె బాడీలో కదిలేది కుడిచేయి ఒకటే ఆ దేవుడే అది ప్రసాదించాడేమో కుడిచేయి బాగానే ఉండడంతో రాస్తూ బొమ్మలు వేస్తూ పుస్తకాలు రాస్తూ ముందుకు సాగుతూ ఉంది ఇక ఆమె గురించి ఎంతో కొంత తెలియాలి అంటే రబియా మూవ్స్ ది స్టోరీ ఆఫ్ యంగ్ హ్యాండిక్యాప్డ్ ముస్లిం గోల్ అనే షార్ట్ ఫిల్మ్ చూడండి కానీ నాటికి ఆమె విజయం సగమే ఆ తర్వాత ఆమె మరిన్ని విజయాలు సాధించింది ఇక వైకల్యం కాదు కష్టాలు కాదు కసివు ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపించింది రబియా మొత్తానికి ది గ్రేట్ రబియా అనిపించుకుంది ఆమె వల్ల ఎంతో మంది నిరక్షరాశులు అక్షరాశులుగా మారారు ఈ దండయాత్ర ఆమె వాలంటీర్స్ తో ఇంకా కొనసాగిస్తూనే ఉంది మరి రబియాకి తప్పకుండా సెల్యూట్ చేద్దాం వీడియో లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి